ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం చందలూరు గ్రామంలో చలివేంద్రం చందలూరు యూనిట్ల APCNF సిబ్బంది PMDS కిట్స్ నవధాన్యాలు తయారు చేయడం జరిగింది. ఈ PMDS కిట్స్ ఇరవై మూడు ఘంటసాల విత్తనాలతో నూట ముప్పై చేయడం జరిగింది. ఈ కిట్స్ ని APCNF సిబ్బంది ఒక ఎకరాకు ముప్పై రకాలు ఇరవై కేజీలు వెయ్యాలి. రైతులు ఇరవై రకాల విత్తనాలు పది ఒక ఎకరాకి వెయ్యాలని, ఇలా ఇరవై రకాల విత్తనాలు ప్రధాన పంటకు మందు వేసుకోవడం వలన ప్రధాన పంటకు కావలసిన అన్ని రకాల పోషకాలు పంటకు అందుతాయన్నారు. మీరు వ్యవస్థ అనగా మీలో జీవన వైవిధ్యం పెరుగుతుంది. బ్యాక్టీరియా, ఫంగస్ సమపాలల్లో ఉండటం వల్ల కలుపు తగ్గుతుంది. అలాగే భూమి బాగా గుల్ల భారీ సూక్ష్మజీవులు వృద్ధి చెందాయి. ప్రధాన పంటకు చీడపీడలు ఆశించవు. ప్రధాన పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుందన్నారు. ప్రధాన పంటకు ఖర్చు తగ్గుతుందని DPM శ్రీమతి సుభాషిణి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి APCNF సిబ్బంది junior P E Jhansi Rani, M T Mary Detilla, L two S, L C R P S మరియు రైతులు పాల్గొన్నారు.
మీరు కూడా ఒక పాట సెట్ చేసి పెట్టండి సార్, మంచి పాట పెట్టండి.
నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో డిపిఎంగా పనిచేస్తున్నాను, ప్రకాశం డిస్ట్రిక్ట్. ఈరోజు మేము ఇక్కడ చందలూరు విలేజ్ దర్శి మండలంలో మా టీం అంతా కలిసి నవధాన్యాల కిట్లు తయారు చేస్తున్నారు. PMDS కిట్స్ చేస్తున్నారు. వీళ్ళు ట్వంటీ త్రీ వెరైటీస్ తీసుకొచ్చారు. ఒక లెవెన్ క్వింటాల్స్ తెచ్చారు. ఒక టన్ను సీడ్ తెచ్చుకున్నారు. Twenty three varieties. వీటిని ఏం చేస్తామంటే మేము అన్నీ మిక్స్ చేస్తాము. ధాన్యపు గింజలు, చిరుధాన్యాలు, తర్వాత నూనె గింజలు, తర్వాత పప్పు దినుసులు, సుగంధ ద్రవ్యాలు, green manure seed, vegetables, leafy vegetables, వీటన్నిటిని మిక్స్ చేస్తాము. ఈ గ్రూప్స్ అన్ని కలిసేలా చూసుకుంటాము. దానిలో భాగంగా వీళ్ళు ఏంటంటే ఈరోజు ఒక వంద కిట్లు తయారు చేస్తారు. ప్రతి కిట్టు టెన్ కేజెస్ వెయిట్ ఉండాలి, టెన్ టు ట్వెల్వ్ కేజెస్ ఉండాలి. మన క్యాడరు కొంతమంది రైతులతోనేమో ట్వంటీ కేజెస్ వేయించమంటున్నాము, కొంతమంది రైతులతో టెన్ కేజెస్ వేయించమంటున్నాము. ఇదేంటంటే main green manure, green manure కింద పనికి వస్తుంది. కాకపోతే మనం జనుము, జీలుగా, పిల్లిపెసర ఒకటే కాకుండా నవధాన్యాలు different varieties of seed thirty varieties వరకు మా దీనిలో వర్క్ చేస్తున్న క్యాడర్ అందరూ కూడా థర్టీ వెరైటీస్ వేయాలి. కొంతమంది రైతులు థర్టీ థర్టీ వెరైటీస్ వేయించాలి. కొంతమందితో లోకల్గా available twenty four twenty five varieties, eighteen varieties. కాకపోతే ఈ గ్రూప్స్ అన్నీ కలవాలి. ఇలా తయారు చేస్తున్నాము. వీళ్ళకి ఇచ్చిన టార్గెట్ రైతులు ప్రతి ఒక్క రైతుతో కూడా ఈ నవధాన్యాలు వేయించాలి కంపల్సరీగా. ఎందుకంటే సాయిల్ డైవర్సిటీ మెయింటైన్ అయితే లోపల సూక్ష్మజీవులు కూడా డిఫరెంట్ సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయి. ఇది సాయిల్కి ఆర్గానిక్ కర్బన్ కంటెంట్ని ఎన్రిచ్ చేస్తుంది. తర్వాత వేసుకునే ప్రధాన పంటలో అన్ని రకాల ఆయన మంచి అంటే పెస్ట్, డిసీజు ఇవన్నీ కూడా చాలా తగ్గుతున్నాయి. మేము చూసే దానిలో నాలుగైదు సంవత్సరాల నుంచి నవధాన్యాలు వేస్తున్న ఫీల్డ్స్ చూస్తే వీడు చాలా కంట్రోల్ అయింది, ఈల్డ్ ఇంక్రీజ్ అయ్యింది, సాయిల్ చాలా పొరాసిటీ పెరిగింది. ఇవన్నీ కూడా చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్క రైతులు ముందుకు వస్తున్నారు. ఫస్ట్ మేము నవధాన్యాలు ఒక ఐదు వేల మంది పదివేల మందితో స్టార్ట్ చేసింది. లాస్ట్ ఇయర్ మేము నలభై ఒక్క వెయ్యి మంది రైతులతో వేయించగలిగాము. ఈ ఇయర్ చాలా ఎక్కువ టార్గెట్ పెట్టుకున్నాము. అయినా కూడా మ్యాక్సిమం ట్రై చేసి మేము అందరు రైతులతో వేయిస్తాము, అవగాహనలు కల్పిస్తున్నాము. ఇది ఇది మెయిన్ గ్రీన్ మెన్యూర్ పెంచుకోవడానికి మెయిన్. ఇది ప్రతి యూనిట్లో కూడా ప్రతి వివోలో కూడా వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ రైతులు అందరూ కూడా నవధాన్యాలు వేయించాలనేది మా టార్గెట్. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ చందలూరులో ఈ ఒక వంద కిట్స్ తయారు చేస్తున్నారు. ఇది రొటేట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ వాళ్ళ టార్గెట్ అయ్యే వరకు ఈ కిట్స్ తయారు చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క ఒక కిట్ వచ్చి ఇన్ని వెరైటీస్ మిక్స్ చేసినా కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ వేసుకున్నా కూడా ఒక సిక్స్ హండ్రెడ్ అవుతుంది. Twenty three varieties ten K Gs six hundred. కాబట్టి రైతుకు కూడా అందుబాటు ఉండే మనీనే. ఎందుకంటే ఆయన జనుము జీలుగా పిల్లి పెసరకున్నా కూడా నాన్ సబ్సిడీ అమౌంట్ ఆయన కట్టాల్సింది అంతే ఉంటుంది. దాని బదులు ఒక విత్తనం వేసే బదులు ఈ అన్ని రకాలు కలిపి వేస్తే నేలకి ఇంకెక్కువ మనం సారాన్ని, ఎక్కువ సూక్ష్మజీవుల్ని వృద్ధి చేసిన వాళ్ళం అవుతాం. Thank you.